లో కొన్ని సామెతలు ఉంటాయి కుక్క తోక వగ్గర మనిషి మంచి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ ఇట్లాంటివి అంటే ఒక మనిషి యొక్క ప్రవర్తన ఆయనలోని లోపాలను అధిగమించే దశగా మనిషిని మౌల్డ్ చేయడానికి వాళ్ళ యొక్క క్యారెక్టర్ని సరిదిద్దడానికి ఇలాంటి సామెతలను వాడుతూ ఉంటారు అంటే ఎలాంటి పరిపక్వతతో మనిషి ముందుకెళ్లాలని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇలాంటి వాటిని ఏ ఒక్క రోజు కూడా వంట పట్టించుకోలేదేమో అనిపిస్తుంది సో ఆయన క్యారెక్టర్ ఆయన బేసిక్ నైజం ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పటికీ కూడా అదే విధంగా కొనసాగించాలనుకుంటున్నారో ఆయనకి ఎప్పటికీ షరా మామూలే ఈ మనీ లాండరింగ్ వ్యవహారాలు కావచ్చు ఈడీ కేసులు కావచ్చు సిబిఐ విచారణలు కావచ్చు ఇక రాష్ట్ర స్థాయిలో సిఐడి ఇన్వెస్టిగేషన్లు ఇట్లాంటివి ఎదుర్కోవడం అధికారులని బ్యూరోక్రసీని పూర్తి స్థాయిలో పట్టించడం ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీకి ప్రజల సొమ్మును కట్టబెట్టడం తద్వారా ఆయన కూడా ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా యూజువల్ థింగ్స్ గా మారినటువంటి సిచ్యువేషన్ ఇవాళ జగన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ నుంచి నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు విజయసాయి రెడ్డి గారికి సంబంధించి అంటే ఆయన అల్లుడి గారి సోదరుడికి చెందినటువంటి అరబిందో సంస్థకి వెళ్ళాయా అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి అసలు అరబిందోకి తాడేపల్లి ప్యాలెస్ కి ఇవాళ రేజైన కాకినాడ సీ పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇష్యూకి ఉన్నటువంటి లింక్ ను ఒకసారి అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని ఏ స్థాయిలో దుర్వినియోగం చేశారు అనే అంశాలు కూడా మనకి అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఇవాళ కాకినాడ సీ పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్లో రావు గారికి చెందిన నలభై ఒక్క శాతం షేర్లను పేక మీద కత్తిపెట్టి ఆయన్ని చాలా బలవంతం చేసి ఆ షేర్లన్నీ కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన అనుయాయులు దొబ్బేశారు అనేది ప్రధానమైన ఆరోపణ దానికి సంబంధించి ఇప్పటికే విచారణ జరుగుతుంది అయితే ఇక్కడ ఈడీ ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈడీ విచారణను వేగవంతం చేసిన తర్వాత అసలు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి నలభై ఒక్క శాతం షేర్లను నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకు కొన్నారు సరే ఆ కొన్నటువంటి అన్నా నిజంగా వీళ్ళ కష్టార్జితమా లేదంటే ప్రజల నుంచి దుబ్బేసిన సొమ్మా అనేది ఇప్పుడు రేజ్ అయినటువంటి క్వశ్చన్ ఎందుకంటే దానికి సంబంధించిన మూలాలను అబ్జర్వ్ చేస్తే ముఖ్యంగా అరబిందోకి సంబంధించి రెండు వేల ఇరవై జూలైలో ఫస్ట్ ట్రాన్సాక్షన్ అంటే ఈ నలభై ఒక శాతం షేర్లు ఫోర్ నైంటీ ఫోర్ క్రోర్స్కి కొనడానికి ఫస్ట్ ట్రాన్సాక్షన్ అనేది జరిగింది వంద కోట్ల రూపాయల చెల్లింపు అనేది చేశారు ఇమీడియట్గా ఆ నెక్స్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో మరొక త్రీ నైన్టీ ఫోర్ క్రోర్స్ని వాళ్ళు చెల్లించారు అయితే చెల్లింపులు జరగడానికి ముందు అరవిందో ట్రాన్సాక్షన్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ ఫోర్ నైన్టీ ఫోర్ క్లోర్స్ ఎక్కడి నుంచి వచ్చాయనే క్వశ్చన్ కూడా అరైజ్ అయింది ఎందుకంటే ఆ రోజుల్లో ముఖ్యంగా ట్వంటీ ట్వంటీ జూలై అంటే అంత కోవిడ్ అనేటువంటి ఒక సంక్షోభంలో ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకుండా ఆయన ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు చక్కగా పబ్జి గేమ్ ఆడుకుంటున్నారని మనం అందరం కూడా భ్రమించినటువంటి సిచ్యువేషన్ కానీ జగన్ రెడ్డి గారు చాలా చక్కగా చక్కబెట్టుకున్నారు ఆయన చేయాల్సినటువంటి అవినీతి అధికారాన్ని అడ్డు ఏ విధంగా ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టాలనేటువంటి వ్యూహాలను చాలా పకడ్బందీగా అమలు చేశారు అందులో భాగంగానే కేఎస్పీఎల్ కి చెందినటువంటి ఫార్టీ వన్ పర్సెంట్ షేర్స్ దొబ్బేయగలిగారు ఇవాళ ఈడీ ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈడీ విచారణ వేగవంతమైన తర్వాత విజయసాయి రెడ్డితో పాటు ఆయన అల్లుడు ఆయన అల్లుడి సోదరుడు అయినటువంటి శరత్ చంద్రారెడ్డి వీళ్ళందరికీ నోటీసెస్ సర్వ్ చేశారు వీళ్ళందరినీ విచారణకు హాజరు కమ్మని చెప్పారు వివిధ కారణాలతో వాళ్ళు విచారణకు అయితే హాజరు కాలేదు తిరిగి మళ్ళీ నోటీసెస్ ని సర్వ్ చేశారు మరి విజయసాయి రెడ్డి శరత్ చంద్రారెడ్డి అందరూ విచారణకి హాజరవుతారా ఈ నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని దఫాలుగా వీరికి చెల్లించారు వీరు ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసి కేవీరో గారికి చెందినటువంటి షేర్స్ ని కొట్టేశారనే వివరాలను వెల్లడిస్తారా అనేది ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాలి ఎందుకంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేఎస్పిఎల్ ఎగవేత చేసింది అనేటువంటి నివేదికను ఆ రోజు ప్రభుత్వానికి సమర్పిస్తే ముఖ్యంగా ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని పూర్తయిన తర్వాత ఈ షేర్ల బదిలీ ప్రక్రియ పూర్తయిన తర్వాత దాన్ని కేవలం తొమ్మిది కోట్ల రూపాయల ఎగవేత మాత్రం మాత్రమే అని చూపించారు ఈ అన్ని అంశాల మీద కూడా ప్రస్తుతం ఈడీ దర్యాప్తు జరుగుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొక భారీ కుంభకోణంలో ఇరుక్కోబోతున్నారా మరొక భారీ అవినీతి బట్టబయలు కాబోతోందా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా ఆసక్తిగా గమనిస్తున్నారు